Welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు అమరావతిలో ఏమేమి పనులు జరుగుతున్నాయి ఏంటి అనే దాని మీద అయితే అప్డేట్ ఇవ్వడానికి అయితే వచ్చాం. అలాగే ఇక్కడ లోపల చూసుకుంటే మనకి పాలవాగు పనులు అనేవి జరుగుతున్నాయండి. వెళ్ళి ఒకసారి చూద్దాం ఎంతవరకు జరిగినాయి ఏంటి అనేది మొత్తం చూడండి ఒకసారి. ఇది ఇది మొత్తం మన పాలవాగు ఏరియా అన్నమాట. ఒకసారి వెళ్ళి చూద్దామండి. కదా ఫ్రెండ్స్, ఇదే అన్నమాట మన పాలవాగు ఒక బాగా భారీగా అయితే జరుగుతున్నాయండి ఈ తవ్వే కార్యక్రమం అయితే. అలాగే మీరు చూసుకోవచ్చు, ఆల్రెడీ మనకి నీళ్లున్నాయి. అవి ఆపడం కోసం అయితే మనకి ఇలాగా ఒక గట్టులాగా చేసి తవ్వుతున్నారండి. అయినా కానీ మనకి లోపల నీళ్ళు వచ్చినాయండి. చాలా లోతుగా తవ్వారు. చాలా లోతుగా తవ్వడం వల్ల ఇది కాలువ ప్రవహించే ఏరియా కదండి. ముందు పిల్ల కాలువలాగా ఉండేది, దాన్ని అయితే చాలా వెడల్పుగా చాలా పెద్ద కాలువలాగా అయితే చేశారు. అలాగే అటువైపు చూసుకోవచ్చు మీరు పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి, ఎంత స్పీడ్గా అవుతున్నాయి అని. కొంచెం ముందుకెళ్ళి చూపిస్తా అండి. అట్లాగే మనకి అటువైపు పొలం అడ్డుగా ఉండేది కదండి, అది కూడా తీసేసి మంచిగా అయితే చేస్తున్నారు. మనం ఆల్రెడీ ఒకరోజు రాత్రిపూట జరుగుతున్న పనులు కూడా చూసామండి. ఇరవై నాలుగు గంటలు జరుగుతున్నాయండి రాత్రి పగళ్ళు. మీరు చూసుకోవచ్చు, చాలా దూరం వరకు అయితే తవ్వేశారు. అండి. ఇలాగా రెడ్ ఫ్లాగ్స్ వేసుకొని ఇంతవరకు అయితే మార్జిన్ చేసుకున్నారన్నమాట. ఇదిగోండి, ఇక్కడ నుంచి చాలా బాగా కనిపిస్తుందండి, చూడొచ్చు మీరు. వెడల్పు కూడా చాలా వెడల్పు అయితే ఉందండి. చూస్తున్నారు కదా అండి, చాలా లోతుగా తవ్వడం వల్ల అయితే ఇలాగా నీళ్ళైతే వచ్చేసినాయి. అటువైపు అలాగా కంటిన్యూగా తవ్వుతున్నారు. చూద్దాం మనం అటువైపు వెళ్ళి. రెడ్ ఫ్లాగ్ మార్జిన్ చూసుకోవచ్చు మీరు. ఇక్కడైతే మనకి ఇంకో స్టెప్ వచ్చి దీని మీద మనకి గ్రీనరీ లాగా ఉంటది కదండి, పూల మొక్కలతో అలాగా నీట్గా అయితే వచ్చిద్ది అనమాట.
ఇదిగోండి, చివరి దాకా ఉన్నాయండి జేసీబీలు. ఈ రాత్రి పగలు అని తేడా లేకుండా అయితే ఈ వాగుల పనులు అయితే జరుగుతున్నాయి. కొండవీటి వాగు పనులు కూడా ముగిస్ ముగటాకు ముగిసిపోటాకు వచ్చినాయండి. ఎందుకంటే అది మనకి ఇంతకు ముందే మనకి చాలా వరకు పూర్తయిందన్నమాట. ఈ పాలవాగు పనులు ఏంటంటే సగం దాకా అయ్యి ఆగిపోయినాయి. ఇప్పుడు ఇంకా మిగతా సగం కూడా ఇప్పుడు జరుగుతున్నాయి పనులు. మన వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, మనం పోయినసారి చూసుకున్నప్పుడు అక్కడి నుంచి అనమాట ఇలాగా కంటిన్యూగా తవ్వుకుంటా చాలా లాంగే తవ్వారండి. ఈ ఫోర్ ఫైవ్ డేస్లోనే చాలా లాంగ్లోనే తవ్వారు. చూడొచ్చు మీరు ఇదంతా. వీడియో అనేది. ఇంకా కొంచెం ముందుకెళ్ళి చూద్దామండి. ఇది చూడొచ్చండి, ఇక్కడ దాకా అయితే తవ్వారు. ఇక్కడ కూడా నీళ్ళు వచ్చినాయి అన్నమాట. చాలా లోతుందండి తవ్వింది మాత్రం, లోతుగా తవ్వుతున్నారు.
ఇలాగా ఒక జేసీబీతో అయితే ఇక్కడ ఉన్నదాన్ని తవ్వుతున్నారండి. తవ్వి చూడొచ్చు మీరు, ఇది ఇక్కడ ఉన్నదాన్ని తవ్వి ఇక్కడికి వేస్తే ఇక్కడ నుంచి జేసీబీ తీసుకొని మళ్ళా పైకి అయితే చేరుస్తుంది. ఒకటి కాదు రెండు కాదండి, ఇదిగోండి ఇక్కడ ఒక ఒక జేసీబీ ఉంది, ఇక్కడ ఒకటి రెండు, అలాగే బ్యాక్ సైడ్ చూసుకుంటే మనకి ఐదు జేసీబీలు దాకా ఉన్నాయండి. ఇదిగోండి ఇప్పుడు ఇది తీసుకొచ్చి మట్టి ఇక్కడ వేస్తుంది కదండి, దాన్ని ఇంకో జేసీబీ తీసుకొని ఈ పైకి అయితే వేస్తుంది. అలాగే మనం అక్కడ ఇంకా ఒక ఐదారు జేసీబీలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి చూపిస్తాం మీకు. ఇలాగ లారీతో అయితే తీసుకెళ్తున్నారు. మళ్ళా ఇక్కడ కొంచెం అయితే వదిలిపెట్టారండి, వదిలిపెట్టి మళ్ళా అక్కడ నుంచి కంటిన్యూ చేస్తున్నారు. మీరు చూడొచ్చు ఎన్ని జేసీబీలు ఉన్నాయంటే దాదాపు అటువైపే ఒక పది జేసీబీలు దాకా ఉన్నాయి. వీటితో కలిపి ఇక్కడ మూడు ఉన్నాయి, ఇటువైపు ఏడు ఏమో ఉన్నాయి. మనం అయితే ఇటువైపు వచ్చాం. మీరు అక్కడ చేస్తుంది చూసారు కదండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక జేసీబీ, ఆ చివర చూడొచ్చు మీరు, అక్కడ మూడు నాలుగు జేసీబీలు ఉన్నాయి. వెళ్తాం మీకు అక్కడ దా అక్కడ దాకా కూడా వెళ్ళి చూపిస్తా. ఇటువైపు కూడా ఒక జేసీబీ ఉంది, ఆ లారీ వెళ్తుంది కదా దాని పక్కన కూడా ఒక జేసీబీ ఉంది. ఇది వచ్చేసి మన మల్కాపురం దగ్గరండి. ఈ జేసీబీలతో వర్క్, మన పాలవాగు వర్క్ జరుగుతుంది వచ్చేసి ఇది పక్కన చూడొచ్చు, ఇవన్నీ మల్కాపురం అన్నమాట. మల్కాపురం ఏరియా ఇది. ఇదిగోండి ఇటువైపు చూసారు కదండి, మనం అలాగే అటువైపు కూడా ఆ పక్క కూడా వెళ్ళి చూపిస్తాం మీకు. ఇలాగా మార్కింగ్ అయితే చేసుకుంటున్నారండి లోపల, అదిగోండి చూడొచ్చు మీరు. ఆడ కాలువకి మార్కింగ్ చేసుకొని పనులు జరుగుతున్నాయి.
మనం అటువైపు అయితే చూసాం, అలాగే మనం ఇటువైపు వచ్చాం చూడటానికి. ఇదిగోండి, ఇదంతా చూడొచ్చు మీరు. ఇది కాలువకి రెండో పక్కండి. ఇలాగ మార్జిన్ అయితే చేసుకున్నారు. అలాగే ఇదంతా పొలాలండి. పొలాలు అంటే మొక్కజొన్న కండి ఆ పొలాలు అనమాట. ఇవన్నీ అందరికీ పంట చేతికి అయితే తీసేసుకున్నారండి. అది కూడా చూపిస్తాం మీకు. పంట పైన అయితే వేశారు, అటువైపు వేశారన్నమాట పంట. ఆ గుట్టకు వెనకమాల మొత్తం పంట చేతికి వచ్చేదాకా ఆగిన తర్వాతే ఈ పనులు అనేవి మొదలుపెట్టారండి. ఇటువైపు అయితే మనకి మూడు జేసీబీలు ఉన్నాయండి, చూడొచ్చు మీరు. ఇలాగ ఈ పాలవాగు అనేది కొనసాగిద్దండి మీకు.